Happy birthday to you. Happy birthday to you.
ఒకసారి ఇటు చూడండి పెద్ద మమ్మీ.
ఏంది? నాది కాదు. ఇగో ఆన్. నీకే ఆన్. ఆన్ రే. ఇగో.
ఇటు చూడండి.
నువ్వే ఇక మొత్తం తిను. ఇప్పుడే చేతులు కడుక్కున్నావు, మళ్ళా చేతులు కడుక్కో. ఇగో మళ్ళా ఇగో పెట్టు.
హ్యాపీ బర్త్డే మామయ్య.
ఆ.
మామయ్య లేడు ఇక్కడ.
Hi hi friends, welcome to All in One Karunasri. మేమైతే ఈరోజు మా ఆయన బర్త్డే ఉంది. ఏమండి, happy birthday. Many many returns of the day. మా ఆయనకైతే బర్త్డే ఈరోజు. నేను ఏం గిఫ్ట్ ఇవ్వలేకపోతున్నా. మేమైతే సరదాగా కాసేపు అట్లా బయటకు వెళ్తున్నాము, ఎందుకంటే కొంచెం తినేసి అట్లా వద్దామని. సస్పెన్స్గా మా బాబు, మా పిల్లలు, మా బియ్యప్పుడు వాళ్ళ ఇంట్లో మా కోడలు ఉంది, మా రెండో కోడలు. అనుకోకుండా మెట్పల్లి పై నుంచి వెళ్తున్నాం కాబట్టి మాకు కేక్ కట్ చేయించారు. రాఖీ పండగ సందర్భంగా మా రెండో కోడలు మెట్పల్లి తల్లిగారు అక్కడికి వచ్చింది. ఈవినింగ్ వచ్చి వాళ్ళ మామయ్యకి కేక్ కట్ చేయించుతా అనుకున్నదట. కానీ మేమే బయటికి వెళ్తున్నాం కాబట్టి మా పిల్లలందరూ హైదరాబాద్ నుంచి ప్లాన్ చేసి వాళ్ళ ఇంట్లోనే, వాళ్ళ తల్లిగారి ఇంట్లోనే కేక్ కట్ చేయించడానికి ప్లాన్ చేసిండ్రు. అందుకని మేము మెట్పల్లి మీద నుంచి వెళ్తున్నాం కాబట్టి మధ్యలోనే ఫోన్ చేసి రమ్మని సస్పెన్స్గా పిలిస్తే వెళ్ళినాము కలవడానికి అన్నట్టు. పోయేసరికి మా కోడలు కేక్ తీసుకొచ్చింది. పిల్లలందరూ వీడియో కాల్లో చూసుకుంటూ మంచిగా కేక్ కట్ చేయించారు. మా ఆయన అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యిండు. ఇంకా మా ఆయనకి ఆఫీస్ నుండి కాల్ వస్తుంది. వాళ్ళ ఆర్ఎం సారు బ్లెస్సెస్ చెప్తున్నాడు, బర్త్డే శుభాకాంక్షలు. ఒక్కసారి వినండి.
Sir, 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 sir. అవ్వా. ఉన్నారు సార్.
మేమైతే ఇక్కడ దర్శనం చేసుకొని ఒక కాసేపు మంచిగా టైం స్పెండ్ చేసి అక్కడ నుండి ఇంకా మనం తినాలి కదా, తినడానికని ఎక్కడికి వెళ్ళినాము, ఏం చేసినాము అనేది మీకు రేపటి వీడియోలో పెడతా, తప్పకుండా చూడాలి మీరు. అది మాత్రం అస్సలు మిస్ కావద్దు. ఇదంతా ఒక రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదే టెంపుల్, పాదరస టెంపుల్ లింగం అనేది అంక్సాపూర్లో ఉంటుంది. ఇది చూడండి, మా ఆయన క్లోజ్ ఉంది. ఇది ఓపెన్ ఉంటే చాలా బాగుంటుంది. అది టైమింగ్స్ ఉంటాయేమో.
ఇదే పాదరసలింగము చూసిర్రా? ఇగో ఇది నేను క్లోజప్లో చూపిస్తున్నా, క్లోజప్లో పెట్టి చూపిస్తున్నా. అదే మెయిన్ విగ్రహం, అదే పాదరసలింగం చూసిరా?
పాదరసలింగం అంటే ఇది స్పెషలే, ఎందుకంటే ఉట్టి లింగాల కాకుండా పాదరసంతో చేసిన లింగము కాబట్టి కంపల్సరీ అందరూ ఒకసారి దర్శించుకోవచ్చు. దీని చుట్టూ కూడా 108 పాదరస లింగాలు కూడా ఉంటాయి. నాకైతే మంచిగా అనిపించింది.
భోజనాలు కూడా పెడుతుండే. మేమైతే ఇక్కడ లంచ్ చేసుకొని అట్లా వస్తుంటే పౌర్ణమికి వచ్చినప్పుడు కదండి. పౌర్ణమికి వచ్చినప్పుడు మనం లంచ్ కూడా ఇక్కడనే చేసుకుంటే. చూసిరా, రెడ్ రెడ్ ఎట్లా ఉంది, రెడ్ డ్రెస్, ఆయనకి రెడ్ షర్ట్. ఓకేనా? అతనే ప్రతిష్టాపకుడు. దీనిలో అద్దాలది ఉంది కానీ క్లోజ్ ఉంది. ఇక మేమైతే ఏదో ఒక టైంలో వచ్చినాం కదా.
మహారాజ్.
ఇది అద్దాలది ఉంటుంది కదా, ఇటు చూసిన ఆయననే కనిపించేది, అది క్లోజ్ ఉంది. నడిగా.
సేమ్ యాజ్ it is నన్ను కూడా తీయి, మంచిగా ఉంది ఫోటో తీయి.
కానీ ఫోటో తీ నన్ను ఒకటి అందులో.
ఇట్లా తీయచ్చా ఫోటో ఇట్లా?
పెట్టి తీయ. ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ టెంపుల్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది చూడండి. ఇదంతా ఖాళీ ప్లేసు. మనం ఎప్పుడైనా మంచిగా వనభోజనాల లాగా ఏమైనా పిక్నిక్ లాగా ఎవరైనా వచ్చినప్పుడు కలిసి వచ్చి కూడా మంచిగా ఇక్కడ వంటలు చేసుకొని, పప్పుచారు వంటలు చేసుకొని కూడా వచ్చి తినచ్చు. ఇదంతా ఖాళీ ప్లేసు, మంచి చుట్టూ పొలాలు. ఇది వచ్చేసి అంకాపూరు పాదరసలింగం అని అంటే ఎవరైనా చెప్తారు. రోడ్డు నుంచి కొంచెం దూరంలోనే ఉంటుంది. మా ఆయన అయితే అక్కడ ఏమో చేస్తున్నాడు. మేమైతే చాలాసార్లు వచ్చినాము, మా మమ్మీ ఉన్నప్పుడు, మా సిస్టర్స్ వచ్చినప్పుడు. ఇక్కడ ఫ్రైడే ఫ్రైడే అది మండే మండే అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందట. ఇక్కడ సత్యవ్రతాలు కూడా చేస్తారట. ఇంకా అప్పుడైతే పౌర్ణమికి పెట్టేది. మా ఆయన ఒక్కడే నడుచుకుంటూ వస్తున్నాడు. ఇక అవన్నీ ఎన్నెన్ని ఉన్నాయో అవన్నీ మొక్కి వస్తూ ఉంటాడు. ఇక అక్కడనే నాకు కోపం వస్తుంది, బోరు కొట్టిస్తాడు మనిషికి. చూసిరా, ఇంకా రావి చెట్లు, బీ చెట్లు అన్నీ మొక్కుకుంటూ వస్తున్నాడు. ఇక ఇటు కూడా బాగుంది ప్లేస్. అటు ఒక గేట్ ఉంటుంది, ఈ సందిలో గేట్ నుంచి రావాలి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. చూస్తున్నారు వదిలేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మంచి మంచి వీడియోలు పెడతా ఉంటా, ఎంటర్టైన్మెంట్ వీడియోలు. ఓకేనా?